టీకాలు అంటే చిన్న పిల్లలకు మాత్రమే అనుకుంటున్నారా? అసలు కాదు. పెద్దలకు కూడా కొన్ని టీకాలు తప్పనిసరి. వయసు పెరిగే కొద్దీ రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. పెద్దలు కొన్ని టీకాలు వేయించుకోవాలి అని వైద్యులు చెబుతున్నారు. మొదటిది ఫ్లూ టీకా. ప్రతి సంవత్సరం ఒక్కసారి వేయించుకుంటే ఫ్లూ, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ లభిస్తుంది. రెండోది న్యూమోకొక్కల్ టీకా. ఇది నిమోనియా, మెనింజైటిస్ వంటి వ్యాధుల నుంచి కాపాడుతుంది. మూడోది Tdap టీకా. టిటానస్, డిప్తీరియా, పర్చూసిస్ వంటి వ్యాధుల బారిన పడకుండా రక్షిస్తుంది. నాలుగోది హెపటైటిస్ బి టీకా. ఇది లివర్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. ఐదోది HPV టీకా. ఇది క్యాన్సర్ ముప్పును తగ్గిస్తుంది. మీ వైద్యుడిని సంప్రదించి అవసరమైన టీకాలు వేయించుకోండి.